మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మకర రాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందని చూద్దాం. అక్టోబర్ నెల మకర రాశి వారికి చాలా ఇంపార్టెంట్ నెలగా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొన్ని పాజిటివ్స్, కొన్ని నెగిటివ్స్ అనేవి జరగబోతున్నాయి అక్టోబర్ నెలలో. అక్టోబర్ నెలలో ముఖ్యంగా మనం గమనించినట్లయితే అక్టోబర్ నెలలో కొన్ని గ్రహస్థితిలో కూడా మార్పులు అనేవి ఉన్నాయి. ముఖ్యంగా అక్టోబర్ నెలలో మనం గమనించినట్లయితే ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ మార్పు గురువు అతిచార స్థితి రాబోతున్నటువంటి అక్టోబర్ 18వ తారీఖున జరగబోతుంది. అక్టోబర్ గురువు అతిచార స్థితి గురించి నేను సపరేట్ వీడియో కూడా చేయడం జరుగుతుంది. దాని యొక్క మకర రాశి వారి మీద ఎటువంటి ఇంపాక్ట్ ఇస్తుంది అనే విషయాన్ని ముందుగానే చెప్పడం జరిగింది. అక్టోబర్ 18వ తారీఖున గురువు తన యొక్క మార్పుని తను ఉన్నటువంటి ఏదైతే మిథునంలో నుంచి తను కర్కాటకంలోకి మారబోతున్నాడు, ఉచ్చ స్థితిలోకి రాబోతున్నాడు. అదేవిధంగా అదే సమయానికి షష్టమ నుంచి సప్తమంలోకి వస్తున్నాడు అనమాట. యాక్చువల్గా గురువు యొక్క మార్పు అనేది షష్టమం నుంచి సప్తమంలోకి జరుగుతున్నది. అదేవిధంగా రాజ్యస్థానంలోకి రవి యొక్క మార్పు జరుగుతున్నది. కుజుడితో కలవబోతున్నాడు, యుక్తి యోగంగా మారబోతున్నాడు. ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి అక్టోబర్ నెలలో ముందుగా పాజిటివ్స్ ఏమేమి పాజిటివ్స్ ఇవ్వబోతున్నాయి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క మకర రాశి వారు ఉన్నారో వారికి వివాహాది శుభకార్యాల విషయంలో సానుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. ఆరోగ్యపరంగాను అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా సప్తమంలో సంచారం చేస్తున్నటువంటి గురువు పూర్తి దృష్టితో అంటే 90 డిగ్రీస్ యాంగిల్లో తన యొక్క పూర్తి దృష్టిని ఈ యొక్క రాశి మీదే ఉంటుందన్నమాట. అంటే మకర రాశి మీదే పూర్తిగా ఉంటాడు. అదేవిధంగా ఉచ్చ స్థానంలో ఉంటాడన్నమాట. ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి వ్యాపార సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు, అదేవిధంగా ఆరోగ్యపరంగాను అనుకూలతను, ముఖ్యంగా వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. రికవరీ, హెల్త్ పరంగా రికవరీని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా వివాహం గురించి చాలా సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నటువంటి వారికి సప్తమంలో సంచారం చేస్తున్నటువంటి గురువు సుఖ సంసార ప్రాప్తిని, సుఖ కళ్యాణ ప్రాప్తిని ఇవ్వగలుగుతుంది. పునర్వివాహ సంబంధితమైనటువంటి ప్రయత్నాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ఈ యొక్క గురువు యొక్క సంచారం సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. రాశిలో ఉండేటువంటి వారికి మనం ముఖ్యంగా గమనించాల్సిందంటే ఏమిటి అంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి దుర్వ్యయం ఏదైతే ఉందో ఆ దుర్వ్యయం అనేది తగ్గటానికి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. దీనికి పంచమ దృష్టి, భాగ్య దృష్టి అంటే పంచమాన్ని భాగ్య దృష్టి రెండు కలిసి ఉండటం అనేది ఇంకో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, బంగారం వ్యాపారం చేస్తున్నటువంటి వారు, గృహ కన్స్ట్రక్షన్ చేసి అమ్మేటువంటి వారు, ముఖ్యంగా వీరికి బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. బంగారంలో చేతి వృత్తుల వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, వాటితో పాటు పుస్తక రంగ ముద్రణ చేసి అమ్మేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. అనుకూలమైనటువంటి స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి స్థితి ఇస్తుంది. అక్టోబర్ 18వ తారీఖున భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి కూడా మార్పు జరుగుతుంది. ఈ యొక్క రాబోతున్నటువంటి అక్టోబర్ 18వ తారీఖున జరిగేటువంటి యొక్క మార్పు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలలో సానుకూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా ఇస్తుంది. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. దానికి రాజ్యస్థానంలో ఉన్నటువంటి రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో భాగ్యస్థానంలోకి సంచారం చేయబోతున్నాడు. దాని యొక్క ప్రభావం అనేది రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలతను ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో కొద్దిగా కష్టే ఫలి అనే విధంగా ఉంటుంది. శ్రమ, శారీరక శ్రమ అనేది ఉంటుంది. ఇవనేవి అన్నీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఒక పాజిటివ్ యాంగిల్ చెప్పాను. ఇప్పుడు కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి. ఆ యొక్క జాగ్రత్తలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చూద్దాం. శని యొక్క బలమైనటువంటి స్థితి రాశిలో ఉండేటువంటి వారికి వచ్చేటువంటి కష్టాలను ఎదుర్కోగలిగినటువంటి శక్తిని ఇవ్వగలుగుతుంది. ఏదైతే కష్టాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా దాని యొక్క ప్రభావం నుంచి బయటకు రాగలుగుతారు. ముఖ్యంగా దుబారా ఖర్చు ఏదైతే ఉందో దుబారా ఖర్చు అనేది కొంచెం ప్రభావితం చేయగలుగుతుంది. అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ మీ యొక్క కోపతాపాలను నియంత్రించుకొని మాట్లాడగలిగితే మంచిది. కుటుంబ సంబంధ బాంధవ్యాలు మీ అసహనాన్ని అదేవిధంగా కోపాన్ని తగ్గించుకోండి. ఇది చాలా మంచిది. ఎందుకంటే మీ యొక్క అభివృద్ధికి, మీ యొక్క జీవిత పురోభివృద్ధికి మీ యొక్క కోపం అనేది మీకు అడ్డంకిగా ఏర్పడే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాజ్యస్థానంలోకి రవితో పాటు కుజుడు కూడా సంచారం చేయబోతున్నాడు. లాభస్థానంలో 28వ తారీఖున కుజుడు యొక్క మార్పు జరుగుతున్నది. 28వ తారీఖు తర్వాత కుజుడు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. పోలీస్ పంచాయతీల విషయంలోనూ, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లోనూ ఈ యొక్క అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు కుజుడు 28వ తారీఖు తర్వాత.
కానీ ఆల్రెడీ ఇప్పుడు రాజ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు వృత్తిపరంగా ప్రెజర్, శారీరక శ్రమని పెంచుతాడు, భయాందోళన కలిగించే విధంగా కూడా ఉంటాడు అన్నమాట కొన్ని కొన్ని విషయాల్లో. కానీ రవి ఎప్పుడైతే 18వ తారీఖున కుజుడితో చేరతాడో అప్పుడు కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వటం మొదలు పెట్టడం స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు నూతన ఉద్యోగ అవకాశాల గురించి కొన్ని అవకాశాలు వెతుక్కుంటూ రావటం, కొన్ని అవకాశాలు వేరే ఫ్రెండ్స్ ద్వారా, రిలేటివ్స్ ద్వారా రావటం అనేది మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఇవన్నీ ఒక మూల బిందువుగా ఉంటాయి. కొంతమందితో మీరు పరిచయాలు ఏర్పరచుకోగలుగుతారు. వారి ద్వారా ఇంకొంతమందిని పరిచయాలకి చేరువ అవ్వటానికి, మీ యొక్క మార్గాన్ని సుగమం చేయటానికి అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా కూడా 28వ తారీఖు నుండి లాభసాటిగా ఉండేటువంటి వృత్తిపరంగా లాభసాటిగా ఉండడం అనేది మొదలవుతుంది 28వ తారీఖు తర్వాత నుండి. అంతవరకు కొంచెం వర్క్ ప్రెషర్గా స్ట్రెస్ అనేది ఉంటుంది. వచ్చేటువంటి లాభం అనేది స్వీకరణ అనేది 18వ తారీఖు నుంచి గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి నుంచి ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం దుర్వ్యయం కూడా తగ్గడం అనేది ఒక సానుకూలమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. అదేవిధంగా సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పిల్లల్ని ఏదో విధంగా వారి జీవితంలో వారి మంచి స్థితిలోకి నిలబెట్టాలని చెప్పి ఎక్కువగా తాపత్రయపడడం అనేది జరుగుతుంది. వారికి మంచి ఉద్యోగ స్థితిలోనూ అదేవిధంగా వ్యాపార స్థితిలోనూ స్థిరపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. కానీ మీరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా కొంతమంది వినేటువంటి సంతానాలు, కొంతమంది వినేటువంటి వారు, కొంతమంది మీ మాట విననటువంటి వారు అప్పుడప్పుడు మానసికమైనటువంటి బాధకు గల కారకంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు కుటుంబ సంబంధ బాంధవ్యాల గురించి ఎక్కువగా కొంచెం ఆలోచించడం జరుగుతుంది. జీవితంలో బయట అంటే ఇల్లు గెలిచి బయట రచ్చ గెలవడం అనేది ఉంటుంది. కానీ రచ్చ ఆల్రెడీ గెలిచినప్పటికీ మీరు ఇల్లు గెలవాలి అని చెప్పి ఒక తాపత్రయం ఉంటుంది. ఇంట్లో మీ మాట నెగ్గించుకోవాలి, లేకుంటే ఇంట్లో వారు అందరూ మీ మాట వినాలి. కుటుంబంలో ఏదో ఒక రకమైనటువంటి చెప్పలేనటువంటి కొన్ని కొన్ని బాధలు మానసికంగా బాధించేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని నెగ్గుకు రావడానికి ఎక్కువగా తాపత్రయపడతారు, ముందుకు వస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెలలో మనం గమనించినట్లయితే రాహు యొక్క స్థితి సానుకూలంగా లేదు. ఇది కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో కొంచెం ఎక్కువగా ప్రభావితం చూపించే విధంగా ఉంటుంది. అమ్మవారు దుర్గాదేవి అన్న అధిష్టాన దేవత మానసికమైనటువంటి రుగ్మతలు, అదేవిధంగా మానసికమైనటువంటి ఒత్తిళ్లను అధిగమించాలంటే ఎవరైనా సరే పౌర్ణమి రోజు చేసేటువంటి నిండు పౌర్ణమి రోజు సాక్షాత్ దుర్గాదేవి ఉండేటువంటి 30 తిథుల్లో పౌర్ణమి తిథికి విశిష్టమైనటువంటి అధిదేవత. అమ్మవారికి పౌర్ణమి రోజు చేసేటువంటి కుంకుమార్చన అనేది ఎంతో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది.
ఆ యొక్క పౌర్ణమి రోజు ముఖ్యంగా అమ్మవారిని పూజించండి. అమ్మవారిని పూజించడం, అదేవిధంగా కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమని పెట్టుకోండి, అమ్మవారిని శరణు వేడండి. ఎందుకంటే జగజ్జనని త్రికాల అంటే మూడు లోకాలకి, అదేవిధంగా త్రికాల అంటే ఉదయము, సాయంకాలము, అదేవిధంగా రాత్రి, మూడింటి ఈ త్రికాలాలకి కూడా వచ్చేటప్పటికి అమ్మవారి అధిష్టాన దేవత. అదేవిధంగా వచ్చేటప్పటికి అమ్మవారిని శరణు వేడినటువంటి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి కూడా, ఈ త్రిలింగాలకి కూడా వచ్చేటప్పటికి అమ్మవారి అధిష్టాన దేవత. సో కుంకుమార్చన చేసి కుంకుమార్చన పెట్టుకోండి, అమ్మవారి బుట్టను పెట్టుకోండి. అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు గురుగ్రహ మంత్ర జపం చేసుకున్నా కూడా బాగానే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా స్ట్రెస్ ఉన్నటువంటి వారు హనుమాన్ చాలీసా పఠించండి. స్వస్తి.